గత సంవత్సరం కాలం నుంచి రైతులు అల్పెరగని పోరాటం చేస్తున్నాము. ఈ యొక్క పోరాటానికి సంఘీభావాన్ని తెలుపడానికి వచ్చిన మాజీ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఇక్కడ ఉన్నటువంటి కడ్తాల్ మండల కేంద్రంలో చాలా మటుకు 2 ఎకరాల లోపు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతుల్ని ఈ యొక్క మా యొక్క పంట పొలాల మీదుగా మేము చాలా పేద పరిస్థితి మాదే. మా యొక్క పొలాల మీదుగా మరి మేము ఒక డైరీ ఫామ్ నిర్వహించుకుంటూ ఒక ఎకర పొలం మాత్రమే ఉంది మాకు. ఆ యొక్క పొలం మీద మరి కడ్తాల్ గ్రామ శివారు మీదనే 765 KV line వెళ్ళడం జరుగుతుంది. ఇంతకు ముందు మా కడ్తాల్ కేంద్రం మండల కేంద్రం మీద ఆల్రెడీ 4 లైన్లు ఆల్రెడీ ఉన్నాయి. మరి ఇప్పుడు వచ్చేది 5వ లైను. ఈ యొక్క లైను ఈ రావడం వల్ల రైతు అనేక విధాలుగా నష్టపోతున్నాడు, ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఇక అనేక విధాలుగా, ఒక విధంగానే కాదు. ఈ యొక్క పోరాటం గురించి మేము అనేక సార్లు ప్రజాప్రతినిధులను కానీ, కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఈ యొక్క అలైన్మెంట్ వేస్తున్నటువంటి అధికారులు ఏమాత్రము కనికరించడం లేదు. రైతులను, చదువుకున్నటువంటి రైతులను బెదిరించి ఈ యొక్క లైన్ వేయడం జరుగుతుంది. ఈ యొక్క లైన్ వేయడానికి ముందు మాకు ఎలాంటి నోటీసులు కానీ, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ, గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి మరి గ్రామ సభ తీర్మానాలు కానీ ఎలాంటివి తీసుకోకుండా ఈ యొక్క లైన్ వేయడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క లైన్ రాకుండా మన చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, మరి ముఖ్యమంత్రి కూడా మన యొక్క ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈ యొక్క అభివృద్ధి చెందుతున్న ప్రాంతం దగ్గర ఇలాంటి వైర్లు వేయకుండా మరి శూన్యం పొలాలు ఉండా మరి ఆల్రెడీ మహేశ్వరం కాన్ఫరెన్స్ నుండి వెళ్ళవలసినటువంటి లైన్ సబితా ఇంద్రారెడ్డి గారు మరి ఈ యొక్క తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మరి వాళ్ళ రైతులను కాపాడి మరి మా యొక్క పొలాల మీద అమాయకులైనటువంటి మా కడ్తాల గ్రామ ప్రజల రైతుల మీద ఈ యొక్క లైన్ పోవడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క లైన్ అడ్డుకోవాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి మేము విన్నవిస్తున్నాం రైతుల తరఫున. ఈ అవకాశం ఇచ్చినటువంటి.